హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారు? సూపర్ గా ఉన్నారు అనుకుంటున్నాను. Welcome or welcome back to my channel Grace Alapati. మీ అందరికి దాదాపు అందరికి తెలిసే ఉంటది మా మమ్మీ శారీస్ బిజినెస్ చేస్తారు అని చెప్పేసి. ఆ శారీ బిజినెస్ నేమ్ కూడా క్యాతీ సిల్క్స్ అండ్ శారీస్ అనమాట. ఇన్స్టాగ్రామ్ లో పేజ్ కూడా ఉంది క్యాతీ కలెక్షన్స్ అని చెప్పేసి. సో ఇప్పుడు ఇవాళ నేను ఎందుకు వచ్చాను అంటే మా మమ్మీ కాటన్ శారీస్ తీసుకొచ్చాను, కొత్తవి చూపించు, మీ సబ్స్క్రైబర్స్ కి చూపించు, శారీస్ అమ్ము అని చెప్పేసి బాగా నన్ను మోటివేట్ చేసింది అనమాట. మన బిజినెస్ ని మనం ప్రమోట్ చేసుకోకపోతే ఎవరు చేస్తారు చెప్పండి. అందుకని చెప్పేసి మంచి మంచి కాటన్ శారీస్ అన్ని నేను తీసుకొని వచ్చేసాను. మెయిన్లీ ఈ వీడియోలో మనకి మలాయి కాటన్, ఇంకోటి ప్యూర్ కాటన్, వేరే 2 టైప్స్ ఆఫ్ శారీస్ నేను చూపించబోతున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది మన ఫస్ట్ శారీ, క్రతిక అనే బ్రాండ్ నుంచి pure 100% malai cotton sarees. నార్మల్ది కాదు, ఇది ప్రీమియం క్వాలిటీ అనమాట మలాయిలో కూడా. దీనికి వచ్చే బ్లౌజ్ పీస్ ఇది ఒకటి వస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది బ్లౌజ్ పీస్. ఈ colour combination border colour combination లో ఇచ్చాడు ఈ బ్లౌజ్ పీస్. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా. మాక్సిమం అన్ని ఇంతే వస్తాయి, అంటే లెంత్ కానీ విడ్త్ కానీ అన్ని ఇలానే వస్తాయి. శారీ ఇంత, ఈ బ్లౌజ్ ఇంత వస్తుంది అనమాట మనకి. దీని పొడవు ఇలా ఉంటుంది, విడ్త్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ మెటీరియల్ కూడా చాలా బాగుంది. ఎంత సాఫ్ట్ గా ఉందంటే వేసుకుంటే ఇప్పబుద్ధి కాదు, అంత మంచి క్వాలిటీ అనమాట. పేరుకు చెప్పినట్టే మలై కాటన్, మలై మనకి ఎంత స్మూత్ గా ఉంటది, ఈ కాటన్ కూడా అంతే స్మూత్ గా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ కలర్ వచ్చేసరికి మనకి ఇది ఒక డిఫరెంట్ ఇంగ్లీష్ కలర్ అని చెప్పొచ్చు. దానికి మావ్ పింక్ అనేది కాంబినేషన్ లో ఇచ్చాడు బార్డర్ అను బ్లౌజ్. శారీ చూపిస్తాను, ఇందాక నుంచి బ్లౌజే చూపిస్తున్నా. సో మనకి శారీ మొత్తం ఇలానే వచ్చేస్తుంది. లీఫ్ ప్రింట్, డాట్ ప్రింట్ లాగా ఇచ్చారు. బార్డర్ వచ్చేసి సేమ్ మనకి బ్లౌజ్ కలర్ ఏదైతే ఉందో అదే బార్డర్ ఇస్తారు. ఒక ఎథనిక్ ఇండియన్ ప్రింట్ లాంటిది బార్డర్ అనేది. శారీ అంతా ఇలా వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు ఉంటుంది. సో ఈ ప్రింట్ ని ఇల్కల్ పట్టు అని, పోచంపల్లిలో ఇల్కం పట్టు అని ఉంటదంటండి. దాని మీద ఏదైతే ప్రింట్ ఉంటుందో సేమ్ అలాంటి ప్రింట్ ఇచ్చాడు. మనకు అలాంటి లుక్ రావడానికి ఆ ప్రింట్ ఇచ్చారనమాట. ఇది కలర్, నాకు ఈ కలర్ అయితే చాలా బాగుంది, చాలా అఫీషియల్ గాను క్లాసీగా ఉంటది ఈ కలరు. ఒకవేళ ఇది కనుక నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ పైగా దీని ప్రైస్ ఎంతో చెప్పలేదు కదా, దీని ప్రైస్ వచ్చేసరికి 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఒక మీరు వన్ శారీ కొంటే మాత్రం ఒక 50 రూపీస్ కట్టండి షిప్పింగ్కి. వన్కి మించి ఎన్ని శారీస్ కొన్నా నేను ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. మన కోసం ఇప్పుడు చాలా ఇయర్స్ తర్వాత కొత్తగా చేస్తున్నాను, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి ఈ ఆఫర్ అనేది తీసుకొచ్చాను, ఫ్రీ షిప్పింగ్. ఇది మనకి బయట ఇంకా కాస్ట్ ఉంటుంది, మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఇది ప్రీమియం క్వాలిటీ malai కాటన్, తక్కువ రకంలో కూడా వస్తుంది. ఇది మాత్రం ఆ క్వాలిటీ అయితే కానే కాదు. కాటన్లో చాలా క్వాలిటీస్ ఉంటాయి. పైగా ఇప్పుడు కాటన్కి బాగా డిమాండ్ ఉన్న టైం అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడే స్టార్ట్ చేసాం మేము. ఈ కలర్, ఈ క్వాలిటీ, ఈ క్లాత్ కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి వాట్సాప్ నంబర్కి. అండ్ ప్లస్ ఇంకోటి సిఓడి లేదండి. ఏపీ తెలంగాణలో ఉన్న వాళ్ళకి ఒక శారీకి మించి తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం. ఓన్లీ వన్ శారీ అయితే ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటాం, అంతే. That's it. So మన సెకండ్ శారీకి వెళ్ళిపోదాం. మన సెకండ్ శారీ ఇది కూడా same 100% pure premium quality malai cotton. ఈ బ్లూ కలర్ ఏంటంటే మనకి కొద్దిగా డార్క్ గా కనిపిస్తుంది వీడియోలో, బట్ దానికన్నా కొంచెం లైట్ గానే ఉంది. మెయిన్లీ నాకు ఈ బ్లౌజ్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది, భలే క్లాసీగా ఉంది కదా. మనకి బార్డర్ లో ఈ ప్రింట్ ఉంది కదా, లైట్ బిస్కెట్ కలర్ ప్రింట్. ఈ బిస్కెట్ కలర్ ప్రింట్ నే ఇచ్చారనమాట మనకి బ్లౌజ్ కింద. పైన చిన్న చిన్న పూలు ఇచ్చారు, చాలా క్లాసీగా ఉంది కాంబినేషన్ మాత్రం. ఇది కూడా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి వాట్సాప్ అయితే చేయండి. సో ఇది కూడా సేమ్ కాస్ట్ 950 రూపీస్. నచ్చింది. చిన్న చిన్న సర్కిల్స్ లాగా ఇచ్చారు, చిన్న చిన్న గులాబ్ పువ్వులాగా కనిపిస్తున్నాయి. కింద బార్డర్ లో వచ్చేసరికి మనకి ఇలాంటి పూల ఒక ట్రీ లాగా ఇచ్చారనమాట. చాలా బాగుంది, క్లాసీగా ఉంది ఈ కలర్, చాలా ఫ్యాన్సీగా కూడా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఇది మన థర్డ్ శారీ, వెరీ గుడ్, మంచి పింక్ కలర్. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా స్ట్రైప్స్ వచ్చేసి ఈ పింక్ కలర్ లో ఉంది. చాలా అంటే చాలా బాగుంది. Pink and violet colour combination. ఇది మనం చాలా రేర్ గా అసలు ఎక్కువ చూడం కూడా. ఇది కూడా మలాయ్ కాటనే, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి శారీ మొత్తం ఇట్లా వచ్చేస్తుంది మనకి. బార్డర్ వచ్చేసి పువ్వులాగా ఇచ్చారనమాట, పువ్వులాను బటర్ఫ్లైస్ లాగా ఇచ్చారు బార్డర్ లో. వైలెట్ కలర్ బార్డర్, అంత డార్క్ వైలెట్ కాదు, మంచి వైలెట్ కలరే. ఇది వచ్చేసి శారీ పళ్ళు వస్తుంది, శారీ మొత్తం ఇట్లా వచ్చేస్తుంది మనకి. దీని కాస్ట్ కూడా 950 రూపీస్. వన్ శారీ అయితే 50 రూపీస్ ఎక్స్ట్రా, టూ శారీస్ అలా దానికన్నా ఎక్కువ కొంటే కనుక ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది మనకి. మన ఫోర్త్ కలర్ కాంబినేషన్, ఇది కూడా same pure malai cotton, premium quality, చాలా లైట్ వెయిట్ ఉంటది. ఇది వచ్చేసరికి మనకు light violet colour and grey colour combination లో వస్తుంది. ఇది బ్లాక్ కాదండి, గ్రే కలరే. శారీలో కూడా డార్క్ వైలెట్ స్ట్రైప్స్ అలాగా ఇచ్చాడనమాట. సేమ్ అదే అలానే వస్తుంది బ్లౌజ్. మీకు బ్లౌజ్ లో ఎలాంటి కొరత ఉండదు, చాలా బాగుంటుంది. ఇది కూడా నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. శారీ మొత్తం ఇట్లా లీఫ్ డిజైన్స్ వచ్చేస్తుంది. బేస్ మనకి గ్రే కలర్, దానిపైన వైలెట్ కలర్ లీవ్స్ లాగా ఇచ్చారు. సో దీని పళ్ళు చూసేద్దాం ఇప్పుడు.
ఇది వచ్చేసరికి దీని పళ్ళు వచ్చేసింది వైలెట్, గ్రీన్, గ్రే, ఈ 3 కాంబినేషన్స్ లో మనకి పళ్ళు అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది కూడా 950 రూపీస్. సింగిల్ శారీకి అయితే 50 రూపీస్ ఎక్స్ట్రా, దానికి మించి తీసుకుంటే మనకి ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. శారీ అండి, మెహందీ గ్రీన్ అండ్ మంచి రాణి పింక్ కలర్ లో వచ్చింది కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసరికి పింక్ కలర్ వచ్చింది, పైన చిన్న చిన్న డిజైన్ ఇచ్చాడు, చాలా అఫీషియల్ గా క్లాసీగా ఉంటుంది. ఇది కూడా same 100% pure premium malai cotton. చాలా లైట్ వెయిట్ ఉంటదండి శారీ, కట్టుకున్న కట్టుకున్నట్టే ఉండదు, అంత బాగుంటది. మొత్తం డిజైన్ వచ్చేసరికి ఇట్లా గళ్ళు డిజైన్ ఇచ్చారు మనకి, చెక్స్ లాగా ఇచ్చేసారు. Pink and mehndi green colour combination లో మనకి బార్డర్ లో చిన్న పువ్వులు చెట్లు లాగా కూడా ఇచ్చారనమాట, పెద్ద బార్డర్ లుక్ రావడానికి. చూడడానికి అయితే చాలా క్లాసీగా ఫ్యాన్సీగా బాగుందండి. సో దీని పళ్ళు వచ్చేసరికి పెద్ద పెద్ద చెట్లు లాగా ఇచ్చారు మనకు. బార్డర్ లో చిన్న ఏవైతే ఉన్నాయో సేమ్ వాటినే పెద్ద పెద్ద చెట్లు లాగా ఇచ్చారు. Same mehndi green and pink colour combination లో వస్తుంది. ఇది కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ అయితే చేసేయండి. దీని కాస్ట్ కూడా 950 రూపీస్. సింగిల్ శారీకి 50 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి. ఒకటికి మించి ఎక్కువ కొంటే మీకు ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. ఇది మన 6th sari అండి. మంచి బ్లాక్ కలర్ అండ్ ఇదేంటంటే సీ గ్రీన్ కలర్ అన్నమాట. గ్రీన్ ప్లస్ బ్లూ కాంబినేషన్ లో వస్తుంది కదా, ఆ కలర్ ఇది. బ్లాక్ అండ్ గ్రీన్ ఆ కాంబినేషన్ లో ఇచ్చారు బ్లౌజ్. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది, చిన్న చిన్న పువ్వులాగా ఇచ్చారనమాట. ఇది మన 6th one. Sari అంతా బ్లాక్, బేస్ బ్లాక్ వచ్చేసి పైన చిన్న చిన్న డిజైన్ ఇచ్చారు. Pink colour and green colour లో ఇచ్చారనమాట. కింద మనకు నెమళ్ళు ఇచ్చారు, పెద్ద పెద్దగా నెమళ్ళు ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది. బ్లాక్ కలర్ నచ్చిన వాళ్ళైతే అస్సలు మిస్ అవ్వమాకండి, చాలా నీట్ గా ఉందండి. ఇది కూడా same premium quality malai cotton sari అన్నమాట. ఒకవేళ ఇది కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. అస్సలు లేట్ చేయమాకండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. దీని పళ్ళు వచ్చేసి ఇట్లా వచ్చిందండి. జింకలు, ఏనుగులు ఇవన్నీ ఇచ్చాడు మనకి. అంటే ఒక వైల్డ్ లైఫ్ అంతా ఇచ్చేసారనమాట. ఒక చిన్న విలేజ్ కాలువతో ఇచ్చారు. చాలా బాగుంది. కాన్సెప్షుయల్ బార్డర్ దీన్ని అనేది చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మనకి పెట్టేసేయండి. చెప్పినట్టే 950 రూపీస్ అండి. సింగిల్ శారీకి 50 రూపీస్ షిప్పింగ్ తీసుకుంటాము. దానికి మించి తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. ఏపీ తెలంగాణలో ఉన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుందండి 2 శారీస్ కనుక తీసుకుంటే. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. మన నెక్స్ట్ శారీలోకి వచ్చేసామండి. ఇది కూడా ప్యూర్ malai కాటన్, ప్రీమియం క్వాలిటీ, చాలా లైట్ వెయిట్ ఉన్న శారీ. ఇది మనకి grey colour and green red అనుకోవాలో దీన్ని ఏమనుకుంటారో మీరే అనుకోండి. నాకైతే ఈ కలర్ ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. సో దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది మనకి. గ్రే కలర్ బేస్ మీద అవుట్ లైనింగ్ ఇచ్చారు, రెడ్ కలర్ అవుట్ లైనింగ్.
సో శారీ మొత్తం ఇట్లా వస్తుందండి మనకి. శారీ కూడా చాలా బాగుంది. గ్రే బేస్ మీద ఇచ్చారు. Green colour and light red colour అండి. ఇది డార్క్ రెడ్ కాదు, మ్యూటెడ్ రెడ్ అనుకోవచ్చు మీరు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మనకి శారీ మొత్తం ఇట్లానే వస్తుంది. సేమ్ malai కాటన్ ప్రీమియం క్వాలిటీ అండి. మీకు ఇప్పుడు వచ్చిన, మీరు ఆర్డర్ చేసినాక వచ్చిన శారీ కొద్దిగా లైట్ గా గంజి బీరు మీద ఉంటుంది. మీరు ఒకసారి ఉతికినాక చాలా సాఫ్ట్ అయిపోతుందండి. మలై కాటన్ లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఉతికే కొద్దీ చీర స్మూత్నెస్ పెరిగిద్ది, చాలా సాఫ్ట్ గా అవుతుంది. మీరు కట్టుకుంటే ఇప్పబుద్ధి కాదు, అంత మంచి క్వాలిటీ అన్నమాట. ఈ సమ్మర్స్ కి పర్ఫెక్ట్ ఇది. చాలా అంటే చాలా బాగుంటది. ఈ బార్డర్ వచ్చేసి ఇట్లా వస్తుంది. ఈ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. పళ్ళు కూడా చాలా బాగుంది. అయినా పళ్ళు మడతల్లో వెళ్ళిపోద్ది, ఏం కనిపిస్తుందిలేండి, కానీ చాలా అంటే చాలా బాగుంది పళ్ళు కూడా. సో మనకి గ్రే బేస్ మీద గ్రీన్ రెడ్ కాంబినేషన్ లో వచ్చింది. కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కి ఆ స్క్రీన్ షాట్ పెట్టేయడమే, ఈజీగా బుక్ చేసేసుకుంటారు. సిఓడి లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉందండి. ఆన్లైన్ పేమెంట్ చేస్తే మీకు వెంటనే షిప్ చేసేస్తాము. ఇది మన నెక్స్ట్ శారీ అండి. ఈ మలై కాటన్ కలెక్షన్ లో లాస్ట్ శారీ ఇది. మంచి లైట్ పింక్ కలర్. ఇది పింక్, ఆనియన్ పింక్ అంటారు చూడండి. ఆనియన్ పింక్ లో కూడా ఇంకా చాలా light colour red colour combination లో వచ్చింది. వైలెట్ కూడా మనకి బార్డర్ లో ఇస్తూ వచ్చారు. ఇది రెడ్ కలర్ బ్లౌజ్ డిజైన్ ఇట్లా వస్తుందండి. బ్లౌజ్ పీస్ కూడా క్వాలిటీ చాలా బాగుంది. రెండు గంజి బీరు మీద ఉన్నాయి. మీరు కట్టుకునే కొద్దీ సాఫ్ట్ అయిపోతాయి. 100% ప్యూర్ కాటన్ అండి, అస్సలు వెయిట్ ఉండవు, వెయిట్ లెస్. అఫీషియల్ గా కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి, బాగా ఉంటాయి అన్నమాట. వీటికి గంజి కూడా అవసరం లేదు, అలానే వాడేసుకోవచ్చు, అంత నీట్ గా ఉంటాయి. మెయింటెనెన్స్ లెస్ శారీస్ ఇవి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా క్లాసీగా ఉంది, బాగుంది. కింద మనకి జిరాఫీస్ ఇచ్చారు ఒక పామ్ ట్రీ తోటి, బాగుంది కదా, యూనిక్ గా క్యూట్ గా ఉంది. ఇది మనకి శారీ అంతా అలా వస్తుంది. నెక్స్ట్ పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా వస్తుందండి. పళ్ళు ఏంటంటే రెడ్ కలర్ ఎక్కువ డామినేటింగ్ కాంబినేషన్ లో ఉంది. ఇది కూడా చాలా బాగుంది. ఒకవేళ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి పెట్టేసేయండి. ఇది నెక్స్ట్ క్వాలిటీ అండి. ఇది మనకి ఇది ప్యూర్ కాటన్, ఇది మలై కాదండి, నార్మల్ కాటన్ ఇది. ఈ కాంబినేషన్ వచ్చేసరికి మనకి బ్లాక్ బేస్ మీద బీజ్ కలర్ ఇచ్చాడు, చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, శారీలో ఉన్న బార్డరే హ్యాండ్స్ కి వేసుకోవడానికి వస్తుంది. ఈ బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. లెంత్ కరెక్ట్ గా వస్తుందండి. శారీ లెంత్ లో గానీ క్వాలిటీలో గానీ ఎలాంటి డిఫరెన్స్ ఉండదు, కరెక్ట్ గా నిక్కచ్చిగా వస్తుంది. ఎంత లావాటి వాళ్ళకైనా మంచిగా సరిపోతుందండి. ఇది మనకి శారీ బ్లౌజ్ వచ్చేస్తుంది, ఈజీగా కట్టేసుకోవచ్చు, ఎంత లావాటి వాళ్ళకైనా ఈజీగా సరిపోతుంది. XXL వరకు ఈ బ్లౌజ్ అయితే ఈజీగా సరిపోతుందండి.
మనకు శారీ మొత్తం ఇలానే వస్తుందండి. గళ్ళు డిజైన్ లాగా వచ్చినాయి, మధ్యలో లైన్స్ అట్లా వచ్చేసింది. శారీ కూడా చాలా బాగుంది. ఒకవేళ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఇది కూడా ప్యూర్ కాటన్ 100%, కానీ ఇది మలాయ్ కాటన్ కాదండి, నార్మల్ కాటన్. మలాయ్ అంటే సాఫ్ట్ వస్తుంది, ఇవి సాఫ్ట్ రావండి. గంజి బిరు మీద ఉంది, వీటికి గంజి పెట్టుకోవాలి. వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది, మెరూన్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు ఇచ్చారు. ఇది కూడా చాలా నీట్ గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి 750 రూపీస్ అండి. సేమ్ దీనికి కూడా అంతే, సింగిల్ శారీ అయితే 50 రూపీస్ షిప్పింగ్ పడుతుంది. రెండు తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఇది మన మామూలు నార్మల్ కాటన్ లో సెకండ్ పీస్ అండి. చాలా అఫీషియల్ గా చాలా క్లాసీగా ఉంది. మంచి బిస్కెట్ కలర్, ఇది హనీ కలర్ కూడా అనుకోవచ్చు, అంత బాగుంది. బార్డర్ వచ్చేసరికి మనకి శారీ మొత్తం ఇట్లానే బార్డర్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ మీద మనకి ప్రింట్ ఇచ్చారు, పువ్వులు బొకే లాగా ఇచ్చారనమాట. రోజ్ ఫ్లవర్స్ బొకేస్ బంచెస్ లాగా ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది బ్లౌజ్ పీస్. సెల్ఫ్ కలర్ వేసుకోవడం ఇష్టం లేకపోతే గ్రీన్ కానీ రెడ్ కానీ ఏ కలర్ వేసుకున్నా మంచి ప్లెయిన్ కలర్ క్లాత్ చాలా బాగుంటుంది. ఇది మన నెక్స్ట్ పీస్. దీని కాస్ట్ కూడా మనకి 750 రూపీసే అండి. చూడడానికి చాలా అంటే చాలా క్లాసీగా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. మీకు 3 డేస్ లో మీకు వచ్చేస్తుంది. పోస్ట్ డిటిడిసి కానీ డిహెచ్ఎల్ కానీ అవైలబుల్ లేకపోతే మనకి కనుక పోస్ట్ ఆఫీస్ లో వస్తుందండి. ఇది మనకి పోస్ట్ ఆఫీస్ అయితే 7 డేస్ పడుతుంది, మిగతా ఏ అయినా 3 డేస్ లో మీకు వచ్చేస్తాయి శారీస్ అన్ని. ఇది మనకి పళ్ళు వస్తుంది. ఇది కూడా లైట్ మెరూన్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు. మీకు ఎట్లయితే కనిపిస్తుందో శారీ అలానే ఉందండి ఒరిజినల్ గా కూడా. చాలా నీట్ గా చాలా క్లాసీగా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఇది మన నెక్స్ట్ శారీ అండి. నార్మల్ కాటన్ లోనే వైలెట్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. దీనికి కూడా సేమ్ అంతే ప్రింట్ ఇచ్చారు, పువ్వులు ప్రింట్ ఇచ్చారు. లోటసెస్ లాగా ఉన్నాయి కానీ లోటస్లు కాదులేండి. బార్డర్ సేమ్ ఇలానే ఉంటుంది. చాలా నీట్ గా ఉంది. ఎంత లావాటోళ్ళకైనా ఈ బ్లౌజ్ నీట్ గా సరిపోతుందండి. కానీ ఈ కాటన్ శారీస్ మెయింటెనెన్స్ కి గంజి అయితే అవసరం అండి. గంజి ఇస్త్రీ చేసుకుంటే ఇంకా అఫీషియల్ గా చాలా బాగుంటాయి. ఇది శారీ కాంబినేషన్ వచ్చేసి ఇదండి. మనకి వైలెట్ కలర్ వస్తుంది శారీ మొత్తము. కింద బార్డర్ వచ్చేసి గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ లో ఇచ్చారు. మనకి పళ్ళు కూడా ఆరెంజ్ కాంబినేషన్ లో ఉంటుంది. చూడడానికి అయితే చాలా బాగుంది. ఈ పువ్వుల మధ్యలో లైట్ గ్రీన్ కలర్ ఉంది, అందుకని చెప్పేసి ఆ కాంబినేషన్స్ లో ఇచ్చారు మనకి. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. పళ్ళు ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. నీట్ గా ఉంది, చాలా బాగుంది. ఎలాంటి మాపుకైనా ఆగుతాయి అన్నమాట ఈ రంగులు, ఈజీగా మాసిపోవు. ఒకవేళ మీరు పనులకి వెళ్ళే వాళ్ళైతే ఈజీగా నీట్ గా చాలా బాగుంటుంది ఇది. ఇది కూడా 750 రూపీస్ అండి. సింగిల్ శారీ అయితే ఒక్క 50 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటామండి షిప్పింగ్ కి. ఒకటికి మించి ఎన్ని తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది.
మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అండి ఈ రోజు వీడియోలో. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి లైట్ పింక్ కలర్ అండి, ఆనియన్ పింక్ కలర్ లో వస్తుంది బ్లౌజ్. బార్డర్ వచ్చేసి ఇందాకట్లాగానే ఉంటుంది border, orange and violet colour combination లో బార్డర్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా బాగుంది. చిన్న చిన్న పువ్వులాగా ఇచ్చారు బ్లౌజ్ మొత్తము. ఎంతటి లావాటి వాళ్ళకైనా ఇది ఈజీగా సరిపోతుంది. అయితే మంచి ఆనియన్ పింక్ కలర్ లో చిన్న చిన్న పువ్వులు ఇలా స్లాంట్ డిజైన్ లో వచ్చింది. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. బార్డర్ వచ్చేసి violet and maroon colour combination లో మనకి బార్డర్ వచ్చింది. దీని కాస్ట్ కూడా అంతేనండి, 750 రూపీస్. సింగిల్ శారీ అయితే ఒక్క 50 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటాం షిప్పింగ్ కి. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. వైలెట్ కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు అయితే వచ్చింది. ఇదైతే చాలా క్లాసీగా ఉందండి శారీస్. మీరు ఆఫీసులకి వెళ్ళి పనిచేసే వాళ్ళైతే ఇది చాలా నీట్ గా అఫీషియల్ గా ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఈ వీడియోకి అంతే అండి. మళ్ళీ కొత్త శారీస్ తో మళ్ళీ రేపు మీ ముందుకు వచ్చేస్తాను. Until then bye.